నమస్తే, ప్రస్తుతం మనం బంజారాస్లోని తెలంగాణ స్టడీ సర్కిల్ వద్ద. సో ఎన్నో అడ్డంకుల మధ్యలో ఫైనల్గా గ్రూప్ 1 రిజల్ట్స్ అనేది నిన్న టీజీపీఎస్సీ వచ్చేసి, సో హైకోర్టుకి వెళ్ళిన తర్వాత కూడా బెంచ్ కూడా కంప్లీట్ అంతా కూడా ట్రాష్ అని చెప్పేసి కొట్టేయడం జరిగింది. సో దాని తర్వాత నేను టీజీపీఎస్సీ నైట్కి నైట్ కూడా రిజల్ట్స్ అనేది ప్రకటించడం జరిగింది. సో మాట్లాడడం మనతో పాటు కొంతమంది గ్రూప్ 1 సంబంధించిన ర్యాంక్ హోల్డర్స్ మనతో పాటు. సో చెప్పండి అన్న, మీ పేరు, ర్యాంక్ అండ్ ఎక్కడి నుంచి?
నా పేరు నరేష్ అండి. మాది సూర్యాపేట జిల్లా అరవపల్లి మండలం కోమట్పల్లి అనే ఒక గ్రామం అండి.
ఓకే,
నా ర్యాంక్ వచ్చేసి జనరల్ ర్యాంకింగ్లో 290 ర్యాంక్ రావడం జరిగింది. నాకు అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్గా పోస్ట్ అలాట్ అవ్వడం జరిగిందండి.
అలాట్ కూడా అయిపోయిందా?
అలాట్ కూడా అయిపోయింది. నిన్న వచ్చిన ఎఫ్ఎస్ఎల్ ఫలితాల్లో ఏటీఓ రావడం జరిగిందండి. అయితే ఈ గ్రూప్ 1 అనేది 2022లో నోటిఫికేషన్ వచ్చిందండి. ఈ పేపర్ లీకేజ్ అని చెప్పేసి, బయోమెట్రిక్ అని చెప్పేసి, తర్వాత జీవో నెంబర్ 29 ఇష్యూ అని చెప్పేసి 3 ఇయర్స్ వరకు ఇలా డిలే అవుతూ జరిగిందండి. అండ్ మొన్న రీసెంట్గా కూడా on September 9th I think single bench కొట్టేయడం జరిగిందండి. బై ఫార్చునేట్లీ నిన్న డివిజన్ బెంచ్ వాళ్ళు ఫేవర్గా ఇవ్వడం జరిగింది. నిన్న ఫైనల్ లిస్ట్ అవ్వడం జరిగిందండి. And I'm very happy at this moment అండి.
అంటే అనుకున్నారా, ఎందుకంటే చాలా ఫైనల్గా క్యాన్సిలేషన్ వరకు వెళ్తుందేమో అని చెప్పి కూడా చాలా సందర్భాల్లో చెప్పిన పరిస్థితి, భయపడ్డ పరిస్థితి.
ఖచ్చితంగా అండి. మేము నిన్న మార్నింగ్ 12 వరకు కూడా we don't have any hopes అండి. రీమెన్స్ అవుతుందో maybe let's okay will write the అన్నట్టే ఉండే అండి. బట్ ఎందుకు అసలు రీజనే లేదు కదా, వ్యాలిడ్ రీజనే లేదు కదా అనిపించుండే నాకైతే. That's my personal opinion. So but fortunately division బెంచ్లో judge గారు, మన సీజే ఆఫ్ హైకోర్టు గారు ఫేవర్గా ఇవ్వడం జరిగింది. అండ్ వెంటనే టీజీపీఎస్సీ నిన్న నైటే రిజల్ట్ ఇవ్వడం జరిగిందండి. It's like a very అంటే ఏమంటే క్లౌడ్ మైండ్స్లో ఉన్నామండి అందరం.
ఓకే,
సో చాలా హ్యాపీగా ఉందండి.
సో ఎట్లుంది ఇంట్లో పరిస్థితి? ఇంట్లో వాళ్ళకి అంటే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అందరు కూడా ఫ్యామిలీ సైడ్ ఇవ్వడం జరిగింది. సో అలాంటిది ఇప్పుడు ఫైనల్గా మీకు ర్యాంక్ కూడా ఇవ్వడం అండ్ అలాగే పోస్టింగ్ సంబంధించి కూడా చెప్పడం, సో ఎట్లా?
యాక్చువల్గా మొన్న గ్రూప్ 1 జడ్జిమెంట్ అంటే గ్రూప్ 1 జిఆర్ఎల్ని కొట్టేసినప్పుడు మా ఇంట్లో వాళ్ళు, మా నాన్న కానీ, మా బాబాయ్, మా పిన్ని, మా అన్నయ్య అందరూ చాలా ఫీల్ అయ్యారండి. ఏంటి ఇలా అంటే ఆల్మోస్ట్ వచ్చింది కదా మన చేతి దగ్గరికి, మన ఇంట్లో ఒక ఫస్ట్ పర్సన్ గ్రూప్ 1 ఆఫీసర్ అవుతున్నారు కానీ వాళ్ళు హ్యాపీ ఫీల్ అవ్వడం జరిగిందండి. మరి అన్ఫార్చునేట్లీ ఇట్లా జరగడం వల్ల వాళ్ళు చాలా సఫర్ అయ్యారండి. అంటే బయట మొన్నటి వరకు చాలా ఇదిగా ఉన్నది, వాళ్ళు తీసుకోలేకపోయారు కొంచెం డెఫినెట్గా వాళ్ళు కొంచెం ఎమోషనల్గా బాధపడ్డారు. బట్ నిన్న ఫేవర్గా రావడం జరగగానే వాళ్ళకి చెప్పగానే they are very happy అండి. నైట్ ఇలా మా బ్రదర్ కాల్ చెప్పాను, so and so this post is getting అంటే వెరీ నైస్, ఈ post very happy, you got the good post and continue the preparation, మనకు కావాల్సింది యూపీఎస్సీ కదా చదువుదాం, బట్ నీకు ఒక మంచి బ్యాకప్ మంచిగా ఉందని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా పిలుస్తున్నారు వెళ్ళాలి. అండ్ ఆఫ్టర్ that అదంతా పక్క పెడితే కూడా మేము ఇక్కడ స్టడీ సర్కిల్లో చాలా హెల్ప్ చేసినాను నాకు ప్రిపరేషన్ చేసి. తెలంగాణ స్టడీ సర్కిల్ అనేది నేను గ్రాడ్యుయేషన్ అయిపోయాక 2021లో అయిపోయాక 22లో ఇక్కడికి రావడం జరిగిందండి.
ఓకే,
అప్పటి నుంచి నేను ఇక్కడే ఉంటున్నాను 2.5 ఇయర్స్ నుంచి. కంప్లీట్గా నా ప్రిపరేషన్లో స్టడీ సర్కిల్ అనేది మేజర్ రోల్ అండి. ఇక్కడ చాలామంది పూర్ పీపుల్ నాలాంటి వాళ్ళకి ఇక్కడ చాలా ఎఫినిటీస్, లైక్ క్లాసెస్ నుంచి, ఏసీ లైబ్రరీ నుంచి, మంచి well hostel, well infra hostel, food, diet, very hostile environment ఉందండి ఇక్కడ. నా సజెషన్ ఇక్కడికి వచ్చి చదువుకోవడం అనేది గాడ్ గిఫ్ట్ అండి. యా, ఇక్కడ నాకు ఒక ఫ్రెండ్స్ ఉన్నారండి, 6 మెంబర్స్ మీ batch, every one got the group 1 service అండి.
కంగ్రాచులేషన్స్.
We are very happy అండి at this moment. We are enjoying the success.
So final అంటే ఇన్నేళ్ళు కష్టపడ్డది ఫైనల్ ఒక్కసారిగా సో అయింది అనిపిస్తుందా? అంటే ఇన్నేళ్ళుగా preparation
Yeah, ఇప్పటికీ ఇంకా కొంచెం భయంగానే ఉందండి టు బి ఆనెస్ట్ చెప్పాలంటే, మళ్ళీ ఏమైద్దో అటు ఏమైద్దో అని.
సుప్రీంకోర్టుకి వెళ్తా అని చెప్పేసి అంటారు కదా.
మోస్ట్లీ వెల్, అది ఇంకా మేము అది జడ్జిమెంట్లో ఉంది, జ్యుడిషియల్లో ఉంది కాబట్టి కామెంట్ చేయడం కరెక్ట్ కాదు. మోస్ట్లీ ఫేవరే ఉంటుందని నేను అనుకుంటున్నాను. అందుకే ఫేవర్ ఉంది కాబట్టి డివిజన్ బెంచ్లో ఫేవర్గా ఇచ్చారని నేను నమ్ముతున్నాను, నా పర్సనల్ ఒపీనియన్ అండి అది.
అవును.
Let's wait and see అండి. బట్ యాజ్ ఆఫ్ now అయితే we are very happy అండి. మాకు టీజీపీఎస్సీ మీద, గవర్నమెంట్ మీద నమ్మకం ఉందండి.
Thank you అన్న, thank you so much.
Thank you brother.
మాట్లాడదాం, మనతో పాటు మరో ర్యాంక్ హోల్డర్ ఉన్నారు, మాట్లాడదాం. సో నా మీ పేరు, ఎక్కడి నుంచి అండ్ ఎంత వచ్చింది?
నమస్కారం అండి, నా పేరు శ్రేయంత్, మాది వరంగల్ నుంచి. నేను born and brought up in Warangal అండి. నాకు 435 ర్యాంక్ వచ్చింది, ఎంపీడీఓల పోస్టింగ్ రావడం జరిగింది. రాత్రి జరిగిన దాంట్లో వచ్చిన రిజల్ట్స్లో నా పేరు చూసినాక అసలు చాలా షాకింగ్ ఉంది నిన్నటి జరుగుతున్న పరిణామాలు. కానీ నిన్నటిదాకా ఏంటి మనము అసలు ఏటి వెళ్ళిపోతుంది జీవితం అనే పరిస్థితి నుంచి రాత్రి రిజల్ట్ చూసినాక ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది. మా పేరెంట్స్ కానీ, మాకు కానీ, శ్రేయోభిలాషులకు కానీ, మా మెంటర్స్, మా గురువులకు కానీ it feels very happy అండి. చాలా
అనుకున్నారా అంటే ఈ విధంగా పాజిటివ్గా వస్తే జడ్జిమెంట్ అనేది? ఇక్కడ చాలా మంది అంటే ఒక 5 కొంతమంది ర్యాంకర్స్తో కాకుండా ఇంకా మిగతా అందరు కూడా ఆల్మోస్ట్.
అంటే న్యాయస్థానం మీద చాలా కాన్ఫిడెన్స్ మాకు ముందు నుంచే ఉండే. మా దగ్గర have a solid case, ఎందుకంటే మేము నిజంగానే జెన్యూన్, ఎవరైతే మాల్ ప్రాక్టీస్ ఏం జరగలేదు. మేము పోయి ఎగ్జామ్ రాసినాము, చూసినాము జరిగిన విషయాలు. దాని తర్వాత మేము ఏదైతే ఎగ్జామ్లో జరిగినాక ఎగ్జామ్ రిజల్ట్స్ కానీ ఎంత పారదర్శకంగా ఇవ్వబడ్డాయో, జిఆర్ఎల్ కానీ మార్కులు కానీ, లేకపోతే ఇప్పుడు ఎవరైతే స్కామ్ అని అభియోగాలు ఇస్తున్నారో మనం డబ్బులు ఇచ్చిన చూస్తూ మన సోదరులందరూ స్టడీ సర్కిల్ నుంచి చాలా నిరుపేద వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును, స్టడీ సర్కిల్.
సో వీళ్ళందరూ కోట్లు కోట్లు ఇచ్చే పరిస్థితి అయితే ఎవరికి లేదు. కాబట్టి మాకు ఎప్పటి నుంచో న్యాయస్థానం మీద నమ్మకం ఉంది, ఎప్పటికైనా మన న్యాయం గెలుస్తుందని. So we always believed in the judiciary. Division బెంచ్లో ఏదైతే రావడం అనేది మాకు చాలా ఊరటను కల్పించింది. ఇంటరిమ్ స్టే, ఇంటరిమ్ ఆర్డర్ ఇప్పుడు ఏదైతే వచ్చిందో, సింగిల్ జడ్జ్మెంట్ వచ్చినప్పుడు అసలు అనుకోలేండి, చాలా డిస్ట్రెస్, ఎమోషనల్ డిస్ట్రెస్ పరిస్థితులు ఉండే ఆ రోజు.
అవును,
మా ఫ్యామిలీ కానీ మేము కానీ ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న గ్రూప్ 1 పరిస్థితుల్లో మనం ఎక్కడికి వచ్చినాము, ఏంది ఇవాళ ఈ స్టే ఏంటిది అనేది it was very disheartening. But now I think all of it has paused for a moment. Now I'm this right time to be happy about it. ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక ఎంతో అంత గుడ్ థింగ్ అనేది అయితే ఇప్పుడు ఉన్నది. మోస్ట్ ప్రాబ్లీ 15th 16th judgement కూడా ఏం జరుగుతుందో చూద్దాము. Mostly I'm very confident on judiciary. ఎప్పుడైనా న్యాయం అనేది గెలుస్తుందండి.
గెలుస్తుంది.
నిజంగా కష్టపడ్డ వాళ్ళకు, కన్సిస్టెంట్ పర్సివరెంట్గా చదివిన వాళ్ళకు ఎప్పటికైనా సక్సెస్ అనేది వెంటాడుతూ వస్తుంది.
సో మీ ప్రిపరేషన్ ఎట్లా ఉండింది అండ్ ఎన్ని ఇయర్స్ నుంచి మీరు దీనికోసం కష్టపడ్డారు?
నా ప్రిపరేషన్ నేను 2018లో నా గ్రాడ్యుయేషన్ అయిపోయింది. కిట్స్ వరంగల్ నేను బీటెక్ చేయడం జరిగింది, కంప్యూటర్ సైన్స్ ఐటీలో చేశాను. అది అయిపోయాక నేను 2018 నుంచి ఇప్పటి వరకు అంటే 1-2 ఇయర్స్ బెంగళూరులో జాబ్ చేశాను. 2019 ఎండ్ వరకు జాబ్ చేశాక అక్కడ రిజైన్ చేసి వచ్చి అశోక్ నగర్లో చదువుకోవడం జరిగింది. అప్పటి నుంచి యూపీఎస్సీకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూనే ఉన్నాను. 2020-21లో కోవిడ్ వల్ల చాలా సీరియస్ ఎఫెక్ట్ అయ్యాను. కోవిడ్ వచ్చింది నాకు. దాని తర్వాత అన్సక్సెస్ఫుల్ యూపీఎస్సీ అటెంప్ట్స్ ఒకటి రెండు ఆ కోవిడ్ టైంలో కానీ, దాని తర్వాత మళ్ళీ గ్రూప్ 1 వచ్చేసరికి మన తెలంగాణ పట్ల, తెలంగాణ సమాజం పట్ల మనకున్న అవగాహన, ముందు నుంచి తెలంగాణ సమాజానికి ఏమైనా చేయాలన్న కోరికతో గ్రూప్ 1 అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్లో రావాలి ఏదో ఒకటి అని దృఢ సంకల్పంతో గ్రూప్ 1లో దానికోసం గట్టి కూర్చున్నాను. 22లో ప్రిలిమ్స్లో ఉత్తీర్ణత సాధించాను, 23లో సాధించాను. 2 సార్లు కోర్టు కేసుల వల్ల, పేపర్ లీకేజ్ వల్ల క్యాన్సిల్ అవ్వడం జరిగింది. అయినా కూడా ఆత్మస్థైర్యం కోల్పోకుండా మా ఫ్యామిలీ ఇచ్చిన సపోర్ట్ కానీ, 23లో నవంబర్లో పెళ్లి చేసుకోవడం జరిగింది, మా వైఫ్ ఇచ్చిన సపోర్ట్ కానీ, సో ఇవన్నీ సపోర్ట్లతోనే నేను 24లో మళ్ళీ మెయిన్స్ రాసి 6 నెలలు బెంగళూరులో ఉండేదాన్ని. దాని తర్వాత వచ్చి ఇక్కడ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను స్టడీ సర్కిల్లో. Study circle has been providing a very great service అండి. బడుగు బలహీన వర్గాలకు, నిరుపేద విద్యార్థులకు స్టడీ సర్కిల్ ఇచ్చేది ఒక వసతే అని కాదు, వాళ్ళు ఫుడ్కైనా కానీ, హాస్టల్కైనా కానీ, మెంటర్షిప్ అయినా, విద్యార్థులకు కావాల్సిన అన్ని సకల సౌలభ్యాలన్నీ కూడా టెస్ట్ సిరీస్లో వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, మెంటర్స్ని ప్రొవైడ్ చేస్తారు, క్లాస్ రూమ్ కోచింగ్ ఉంటుంది. So they are doing a very great job అండి. ఇది ఇంకా ముందుకు వెళ్ళాలి. సమాజంలో ఎవరైతే బడుగు వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ స్టడీ సర్కిల్ ఒక గొప్పదని ఉండాలి. And it's proving itself also. 30 members కంటే ఎక్కువ మంది వచ్చారు ఈసారి గ్రూప్ 1 ఫైనలిస్ట్లో స్టడీ సర్కిల్ నుంచి. మెయిన్స్ ఇంటర్వ్యూకి పోయిన వాళ్ళు ఈసారి ఎంతమంది ఉన్నారు స్టడీ సర్కిల్? లాస్ట్ టైం ఇద్దరు ర్యాంకర్లు వచ్చారు సివిల్ సర్వీస్లో. సో స్టడీ సర్కిల్లో ఆ ప్రస్థానం మనది లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ అయింది. అట్లా ఫైనల్లీ ఎన్ని ఒడిదుడుకుల్ని దాటుకుంటూ ఇవాళ ఒక రిజల్ట్ చూడడం అనేది, ఇలా నా జర్నీ సాఫ్ట్వేర్ జాబ్ నుంచి రిజైన్ చేసినప్పటి నుంచి ఇవాళ 6 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఇవాళ ఒక గవర్నమెంట్ జాబ్, అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్, మనం ఏదైతే ఒక డ్రీమ్ జాబ్ అనుకుంటున్నామో ఆ జాబ్లో ల్యాండ్ కావడం ప్రస్తుతానికి ఒక చాలా ఉపశమనం అని చెప్పాలి. But journey is there. UPSC ఇంకా ఉంది, చదవాలి, ఇంకా there is lot to do more.
So pay back to society అనే కాన్సెప్ట్లో సో మీరు ఇక్కడ నుంచి కూడా స్టడీ సర్కిల్ ప్రస్థానం కూడా ప్రస్తావించారు కాబట్టి సో ఏమైనా ఫ్యూచర్లో ఏమైనా దీనికి సపోర్టింగ్గా ఉండే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా సైడ్ నుంచి?
డెఫినెట్లీ అండి. నేను ఒక రోజు ఏ రోజైతే నాకు నిజంగా స్టడీ సర్కిల్కి నేను సపోర్ట్, అంటే నా సపోర్ట్ ఇప్పుడు విధానపరంగా అంటే నేను చేయగలిగేది ఏదున్నా కూడా, నేను క్లాసెస్ చెప్పడం అయినా కానీ, లేకపోతే మా జూనియర్స్కి హెల్ప్ చేయడం అన్నా కానీ, ఎగ్జామ్లో పీర్ గ్రూప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కావాల్సిన ఇప్పుడు నా నోట్స్లు కానీ అవన్నీ ఇవ్వడం కానీ, ఇట్లాంటి ఏదైతే నా పరిధిలోనే అన్ని ఇప్పుడు నేను చేస్తాను. డెఫినెట్లీ స్టడీ సర్కిల్ రేపు పొద్దున నేను ఒక మంచి ఉత్తమమైన పొజిషన్కి వచ్చినాక I will be first person to promote the study circle and help the study circle అండి. ఇది ఒక గొప్ప సోషల్ కాజ్ స్టడీ సర్కిల్ చేస్తున్న విషయం. సో దానికి ఎప్పటికైనా మనలాంటి వాళ్ళు సపోర్ట్ ఎవరిదైనా కూడా ఉండాలి, నేను ప్రమోట్ చేయాలి చాలా.
సో ఇన్ని ఒడిదొడుకుల మధ్యలో ఫైనల్గా మొన్న రీసెంట్గా సో 3 కోట్లకు ఉద్యోగాలు అమ్ముకున్నారు అనేది చాలా పెద్ద, చాలా అంటే చాలా సెన్సిటివ్ మ్యాటర్, చాలా పెద్ద ఇష్యూ కూడా. అదే చాలా పెద్ద ఆరోపణ అనుకోవచ్చు మనం, లేకుంటే ఆరోపణ అనుకోవచ్చు దానికి. సో దాన్ని ఎట్లా చూసారు మీరు ఆ మూమెంట్ ఎట్లా?
అది చాలా అంటే దిగ్భ్రాంతి గురి చేసింది మా అందరినీ. స్టడీ మేమందరము పోయి అక్కడ ఆల్రెడీ జడ్జ్మెంట్ ఇలా అయిందనే బాధలో ఉండంగా దాన్ని పొలిటిసైజ్ చేసి నెక్స్ట్ డే నుంచి 3 కోట్లు 5 కోట్లు అనడంతోనే చాలా మరీ కోలుకోలేని దెబ్బలాగా అనిపించిందండి మాకు. అంటే మా పేరెంట్స్ కానీ మాకు కానీ తలెత్తుకోలేని పరిస్థితి సమాజంలో. ఏంటి కొన్నారంట, అదంట, ఇదంట, ఏదో స్కామ్ అంట, మీ వాళ్ళందరూ చదువు అనుకుంటే ఇప్పటివరకు మనం చూసే పరిస్థితి పర్సెప్షన్ మారిపోయింది జనాలు.
అవును
వీళ్ళు ఏదో బాగా చదువుకుంటున్నారు, ర్యాంక్ తెచ్చుకున్నారు అనే పర్సెప్షన్ నుంచి సడన్గా ఏంటిదేమో స్కామ్ జరిగిందంట, అంటే ఎవరు కొన్నారు ఏంటి, దీంతో అసలు చాలా పెద్ద బ్లాక్ మార్క్ లాగా అవుతుంది అనుకున్నాం.
అవును
కానీ గవర్నమెంట్స్ వెరీ క్విక్ డెసిషన్ కానీ మేమందరం మా పేరెంట్స్ వచ్చి ప్రెస్ మీద బాధపడ్డది మీరు చూసారు.
అవును
ఆ ప్రెస్ మీట్ కానీ మా వీళ్ళందరూ చేసిన ఈ వీటి వల్ల డివిజన్ బెంచ్ క్విక్ యాక్షన్ రావడం కానీ ఇది ప్రస్తుతం దాన్ని చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. లేదంటే అసలు వెరీ ఎమోషనల్ డిస్ట్రెస్కి గురయ్యే పరిస్థితి ఉండేది.
అవును.
మా జీవితాలన్నీ దీని మీద పెట్టి సర్వీస్ చేద్దామని తెలంగాణకు వచ్చినాక వాళ్ళ మీద ఇట్లా డిఫైమ్ చేయడం కూడా కరెక్ట్ కాదనిపించింది నాకు. పొలిటిసైజ్ చేయడం వల్ల రేపు పొద్దున ఉద్యోగాలకు రావాలనుకున్న వాళ్ళు, నేను దీని గురించి ఆల్రెడీ ఆ రోజు కూడా మాట్లాడడం జరిగింది. సో ఇట్లా చేయడం వల్ల వ్యవస్థల మీద నమ్మకం పోతుంది. కానీ గవర్నమెంట్ రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకొని మళ్ళీ ఆత్మస్థైర్యాన్ని నింపింది స్టూడెంట్స్ లోపల కానీ నిరుద్యోగుల లోపల కానీ. సో వ్యవస్థ అనేది కంటిన్యూస్ ప్రాసెస్ అండి. మీరు ఎన్ని చేసినా కూడా ఇట్లా దీన్ని వ్యవస్థను ఆపొద్దు మధ్యలో. వాళ్ళ అదే అభియోగాలు వేసి కానీ లేకపోతే కేసులు వేసి కానీ ఇట్లాంటి, లేకపోతే వాళ్ళ మీద 3 కోట్లను 5 కోట్లను కొన్నారనో ఇది చేయడం వల్ల ఇంకోసారి ఎవరు రావాలనుకోరు ఇట్లాంటి ఎగ్జామ్స్కి. దానివల్ల స్టేట్కి లాంగర్ జర్నీలో చాలా పెద్ద దెబ్బ పడుతుంది. ఇప్పుడు అభివృద్ధిని అడ్డుకున్న వాళ్ళు అయితే, గవర్నమెంట్ మెషినరీని అడ్డుకున్న వాళ్ళు అయితే, ఇప్పుడు ఒక 500 మంది యువకులు ఎవరైతే గ్రూప్ 1 ఆఫీసర్లు అయిదాం అనుకున్న వాళ్ళు రేపు పొద్దున వాళ్ళు ఎవరు కనబడరు ఎగ్జామ్లు, మెరిటోక్రసీ తగ్గిపోతుంది, మామూలుగా చదువుకున్న వాళ్ళు వస్తారు.
అభివృద్ధిని అడ్డుకున్న వాళ్ళ.
దానివల్ల స్టేట్ యొక్క సర్వీసెస్ ఏమైపోతే ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ జాబ్స్ అంటే వాళ్ళు చేయాల్సిన విషయాలు they are responsible, their shoulder should be very broad.
అవును.
ఎన్ని విషయాలు క్యారీ చేయాలి వాళ్ళు, ఎన్ని చేసే విషయాలకు వాళ్ళ మెరిటోక్రసీ లేకుండా ఇట్లా మీరు డిస్కరేజ్ చేస్తే స్టూడెంట్స్ని it would be very disappointing. So finally what government it is a very great step. Judiciary కూడా మాకు కంప్లీట్లీ నమ్మకం ఉంది జ్యుడిషియరీ మీద. వాళ్ళు చేసిన విషయం కానీ ఇప్పుడు వచ్చిన ఇంటర్మ్ ఆర్డర్ కానీ చాలా స్వాగతిస్తున్నాము. And our parents and I think the whole society is happy about it. మొత్తానికి ఇప్పుడు ఒక మూమెంట్ ముందుకెళ్తుంది, ఒక నోటిఫికేషన్ అయిపోతుంది. మన 12 ఏళ్ళు 14లో మనం తెలంగాణ నీళ్ళు నిధులు నియామకాలను సంపాదించుకున్న తెలంగాణలో ఇన్ని రోజులు నియామకాలు లేకుండా ఫస్ట్ గ్రూప్ 1 నోటిఫికేషన్ అయిపోతుంది అనే విషయము నాకు ర్యాంక్ వచ్చింది లేనిది పక్కకు పెడితే I feel very happy about it.
సుమారు 12 ఏళ్ల తర్వాత సుదీర్ఘ
నాకు వచ్చింది I'm happy about it. నాకు రాకపోయినా I been very happy about it. So చాలా గొప్ప విషయం అండి. ఎన్ని రోజుల తర్వాత ఇది రెగ్యులర్గా ఈ నోటిఫికేషన్ అనేది రెగ్యులర్గా రావాలి.
అండ్ ఇంతటితో కాకుండా కంటిన్యూ కావాలి రెగ్యులర్గా.
జాబ్ క్యాలెండర్ కూడా తొందరగా వస్తుందని నేను భావిస్తున్నాను, హోప్ చేస్తున్నా. ఇవన్నీ తొందరగా జరుగుతాయి. కంటిన్యూస్ ప్రాసెస్ ముందుకు వెళ్తుంటే మనం గవర్నమెంట్కి కానీ సొసైటీ కానీ పే బ్యాక్ చేయడం కానీ, లేకపోతే మనం నెక్స్ట్ జూనియర్స్ కానీ వచ్చే యువతరాన్ని కానీ మనం మెసేజ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. చదువుకున్న వాళ్ళకి ఎప్పటికైనా ఉద్యోగాలు ఉంటాయి, చదువుకున్న వాళ్ళు ఎప్పుడైనా సమాజానికి సేవ చేయడానికి ముందుకు రావాలంటే గవర్నమెంట్ మీకు ఒక చక్కటి అవకాశం ఇస్తుంది అనే మెసేజ్ మనం ముందుకు తీసుకెళ్లాల్సి వస్తుంది.
సో ఫైనల్గా అన్న ఇంకోటి, ఈ సమ్మర్ ఇంటర్మ్ ఆర్డర్స్ తర్వాత కూడా సో కొంతమంది లేదు సుప్రీంకోర్టుకి అయినా వెళ్తాం మేము, సుప్రీంకోర్టుకి వెళ్ళి అయినా కొట్లాడదాం అని చెప్పేసి కూడా కొంతమంది చెప్తారు. సో ఏం చెప్తారు సార్ వాళ్ళకి?
ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళడం అనేది వాళ్ళ రైట్, వెళ్ళే వాళ్ళు వెళ్ళండి. కానీ మాకు న్యాయస్థానాల మీద చాలా నమ్మకం ఉంది. నిజంగా ఎక్కడైనా కూడా న్యాయం అనేది గెలుస్తుంది, ఏ రోజుకైనా ఎప్పటికైనా. It's unshattered truth will triumph. So ఇప్పుడు రేపు పొద్దున వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టుకి మేము కూడా వెళ్తాం, టీజీపీఎస్సీ కూడా వెళ్తుంది. సుప్రీంకోర్టులో ఏం జరగాలో వాదాలు జరుగుతాయి. రియల్ ట్రూత్ ఏంటని బయటపడుతుంది. ఆల్రెడీ డివిజన్ బెంచ్లో ఇంటరిమ్ స్టేతోనే మనకు ఒక ఉపశమనం తగ్గింది. 15th మళ్ళీ ఇక్కడ హియరింగ్ ఉంది. ఇదంతా అయిపోయినాక ఇక్కడ వీళ్ళు ఏం జడ్జ్మెంట్ ఇస్తారో చూసి దాని తర్వాత సుప్రీంకోర్టు వెళ్ళాలి. నేను ఏం చెప్తున్నా నిరుద్యోగులకు కానీ వేరే కానీ ఎవరికైనా బాధ ఉంటుంది వచ్చింది రాలేదనే విషయం, కానీ మీరు ఒక ప్రాసెస్ని కంప్లీట్ చేయనిస్తే ఇంకో ప్రాసెస్ వస్తుంది, ఇంకో నోటిఫికేషన్ అవుతుంది.
ఒక స్టాండర్డ్ సెట్ అవుతుంది. ఫస్ట్ ఎగ్జామ్ ఇది 2014 తర్వాత ఎగ్జామ్ జరిగిన దాంట్లో ఈ ఎగ్జామ్లో ఈ కరెక్షన్ ఎలా జరిగింది, పోస్ట్ ఎలా ఇస్తారు, ట్రైనింగ్ అని ఒక ప్రొఫార్మా లేదు ఇంకా. సో ఒక ట్రైనింగ్ ఎట్లా జరుగుతుంది, వాళ్ళ పోస్టింగ్స్ ఎట్లున్నాయి, ఇవన్నీ మనకు తెలిస్తే ఒక ఉద్యోగం ఫస్ట్ సెట్ ఆఫ్ నోటిఫికేషన్ అయిపోతే నెక్స్ట్ సెట్ వస్తుంది, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. లేకపోతే దీన్ని మనం ఇంకా కేసులు వేసుకుంటే ఆపుదామంటే అది ఎవరికి కూడా it's not a win situation for anyone. వాళ్ళకు కూడా బాధనే, మాకు కూడా బాధనే, మన సోదరులే చేసిన వాళ్ళు కూడా. సో ఈ పొలిటికల్లీ మోటివేటెడ్ కేసులు అయితే దాని గురించి కోర్టు చూసుకుంటుంది. నిజంగా బాధితులు వేస్తున్నారైతే వాళ్ళకి కోర్టుల త్రూ కాదు, మీరు చదువుకొని లైబ్రరీల త్రూ అంటే మీకు ఉద్యోగాలు వస్తాయి.
Thank you. Thank you. So మాట్లాడదాం, మనతో పాటు మరో ర్యాంకర్ ఉన్నారు. సో చెప్పండి అన్న, మీ పేరు ఎక్కడ నుంచి అండ్ ఎంత వచ్చింది ర్యాంక్?
నా పేరు ప్రవీణ్ దైనంపల్లి అండి. మాది ఏటూరు నాగారం మండలం, ములుగు జిల్లా. నాకు 105వ ర్యాంక్ వచ్చింది గ్రూప్ 1 సర్వీసెస్లో. అండ్ ఈ ర్యాంక్ని బేస్ చేసి నిన్న మాకు డిఎస్పి అలొకేట్ చేయడం జరిగింది, మల్టీజోన్.
సో చెప్పండి అన్న, అంటే మీరు ఇన్ని అంటే తెలంగాణ వచ్చిన తర్వాత సో చాలా సుదీర్ఘంగా తర్వాత గ్రూప్ 1 ఎగ్జామ్ అయింది, దాని తర్వాత ఇవన్నీ పక్కన పెడితే సో 3 కోట్లకు అమ్ముకున్నారు అనే ఒక నింద మీ పైన వేసారు. సో నింద వచ్చినప్పుడు ఎట్లా అనిపించింది?
బాధ అనిపించింది అలిగేషన్స్ వేయడం, మమ్మల్ని ఫేక్ ర్యాంకర్స్ అన్నారు, ఫేక్ ప్రొఫైల్స్ అన్నారు, లేకపోతే 3 కోట్లు పెట్టి కొన్నామన్నారు. మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ నాతో పాటు ర్యాంకర్లు వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా బాధపడడం జరిగింది. అండ్ ఒక 10 రోజుల క్రితం కూడా మేము సోమాజిగూడ క్లబ్లో మా బాధను ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. సో జడ్జిమెంట్ రావడం, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ క్యాన్సిల్ చేయడము ఒక బాధాకరమైన విషయం అయితే, ఇలా ఫేక్ అలిగేషన్స్ కూడా వేయడము ఇంకా బాధాకరమైన విషయం. So but again as officers, aspiring officers, we should be very strong and overcome all these hurdles and all.
So ఇప్పుడు ఎట్లుంది అంటే ఒక ఏజెన్సీ ఏరియా నుంచి వచ్చిన మీరు, సో ఇప్పుడు ఈ మూమెంట్ ఎట్లా అనిపించింది మీకు, ఎట్లుంది మీ ఫ్యామిలీ ఎట్లుంది?
చాలా ఆనందంగా ఉంది. తెలంగాణ సమాజం మొత్తం అక్టోబర్ 2కి దసరా ఫెస్టివల్ స్టార్ట్ చేస్తే 562 ర్యాంకర్లు సెప్టెంబర్ 25 నుండే దసరా ఫెస్టివల్ స్టార్ట్ చేశారు. ఈరోజు మాకు రియల్లీ ఈ రోజు నుండి అక్టోబర్ 2 వరకు దసరా, and we will be celebrating these moments for ever. Because Telangana సమాజానికి ఇంత గొప్ప స్టేట్కి మేము ఆఫీసర్స్గా అలాట్ అవ్వడం, ఫస్ట్ గ్రూప్ 1 ఆఫీసర్స్గా అలాట్ అవ్వడం మాకు సేవ, మాకు సర్వీస్ చేయడానికి ఒక అవకాశం దొరికింది.
ఫస్ట్ ఆఫీసర్స్.
ఇది మాకు ఒక అధికారం కాదు, మాకు ఒక బాధ్యత. ఇది ప్రజలకు సేవ చేసే ఒక బాధ్యత మాది. So we are very happy for that
So అనుకున్నారా యాక్చువల్లీ అంటే ఎన్ని ఒడిదుడుకులు మళ్ళీ అంటే కేసెస్ అంటే లీక్ అయినాయి అని చెప్పేసి అంతా కేసెస్, మళ్ళీ కోర్టు, సో హైకోర్టు కూడా ఈ విధంగా జడ్జిమెంట్ ఇవ్వడం, సో అనుకున్నారా అంటే గ్రూప్ 1 సక్సెస్ఫుల్గా బయటికి పడతాము అని చెప్పేసి అట్లా అనుకున్నారు?
అనుకున్నానండి నేను పర్సనల్లీ. నేను I believed in it because SC study circle, Telangana SC study circle Banjara హిల్స్లో 30 మంది స్టూడెంట్స్కి ర్యాంకులు రావడం జరిగింది. 30 మంది స్టూడెంట్స్ గత 4-5 సంవత్సరాలుగా కష్టపడే స్టూడెంట్స్కి ర్యాంకులు వచ్చినప్పుడే I felt it is very fairly conducted exam. So నాకు భారత రాజ్యాంగం మీద, రాజ్యాంగం ద్వారా ఏర్పడిన సంస్థల మీద గట్టి నమ్మకం ఉంది, మన జ్యుడిషియరీ మీద నమ్మకం ఉంది. ఆనరబుల్ జడ్జ్ సింగిల్ బెంచ్ జడ్జిమెంట్లో సార్ ఒక రకంగా ఇన్ఫర్ చేశారు. దాని తర్వాత డివిజన్ బెంచ్ దాన్ని పరిశీలించింది, ఇప్పుడు ఇంటరిమ్ ఆర్డర్ ఇచ్చారు. So I believe in institution, సంస్థల మీద, ఆర్గనైజేషన్స్ మీద మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకం మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది.
సో ఇంకోటి కొంతమంది నిరుద్యోగులు అంటే కొంతమంది ఎవరికైతే ర్యాంక్ రాని వాళ్ళందరూ కూడా సో ఇంకా సరే ఇప్పుడు ఇది కాదు, సో మేము ఇంకా సుప్రీంకోర్టుకు వెళ్తామని చెప్పేసి కూడా చాలా మంది పట్టుబట్టిన పరిస్థితి. సో ఏం చెప్తారు?
So that is their constitutional right అండి, they can go to Supreme Court. But కానీ నేనేమంటానంటే ఈ కేసులు లేకపోతే ఇవన్నీ మీరు ఎంతవరకు ఇన్వాల్వ్ అయ్యాలో అంతవరకు అయ్యి మిగతా టైంని మీరు చదువుకోవడానికి స్పెండ్ చేయండి. Because I have seen personally people discussing all this, చాలా డిస్కస్ చేస్తూ తమ సమయాన్ని వృధా చేయడం జరుగుతుంది. సో అలా మీరు ఏదైతే ఒక కాన్స్పిరసీ ఉందో దాంట్లో చిక్కుకోకుండా మీరు చదవండి, మీ కాన్స్టిట్యూషనల్ రైట్ మీరు యూజ్ చేసుకోండి definitely. But I request all the Telangana youth and aspiring bureaucrats to prepare for upcoming exams. And మీకు Telangana SC study circle, ST study circle, BC study circle లాంటి గవర్నమెంట్ సంస్థలు ఉన్నాయి. మీకు ఫ్రీగా కోచింగ్, అకామిడేషన్, ఫుడ్ వీళ్ళు కల్పిస్తారు. ఈ అవకాశాలను మీరు యూజ్ చేసుకోండి. అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో డబ్బులు లేక కష్టాలు పడకండి. మనకు ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి, అక్కడికి వచ్చి చదువుకోవాలని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
సో పే బ్యాక్ టు సొసైటీలో భాగంగా సో మీరు ఇక్కడ నుంచి వచ్చారు కాబట్టి సో దీనికి ఈ స్టడీ సర్కిల్కి ఏమైనా హెల్ప్ చేసే ఛాన్సెస్ ఏమైనా ఫ్యూచర్ ఉన్నాయి?
డెఫినెట్లీ అండి. అంటే నా తరపున స్టడీ సర్కిల్కి ఏం ఎప్పుడైనా పిల్లలకు మెంటర్షిప్ చేయడం కానీ, వాళ్ళ కెరీర్ గైడెన్స్ కానీ, అప్పుడప్పుడు మాకు వీలు దొరికినప్పుడు వచ్చి వాళ్ళ గైడెన్స్ ఇవ్వడం కానీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మేము ఇక్కడ ఉంటూ కొంచెం నేను ఇక్కడ 5 సంవత్సరాలు ఉంటుంటున్నా, ఒక సీనియర్గా నేను ఇక్కడ ఫ్రెషర్స్కి కానీ కొంతమందికి ఆన్సర్స్ రైటింగ్లో సొల్యూషన్స్ ఎలా రాయడంలో నేను హెల్ప్ చేస్తున్నాను. So this is definitely I'm indebted to study circle. నా జీవితాంతం నేను రుణపడి ఉంటాను స్టడీ సర్కిల్కి. నేను చాలా కృతజ్ఞతలు తెలపాలి దీనికి. సో నా వంతు కర్తవ్యంగా నేను ఇక్కడికి వస్తాను నా ఫ్రీ టైంలో, అండ్ ఫ్యూచర్ ఆస్పిరెంట్స్కి నేను హెల్ప్ చేస్తాను.
సో ఇంకా గవర్నమెంట్ కూడా ఇలాంటి స్టడీ సర్కిల్స్ ఇంకా పెంచి ఇలాంటి ఫెసిలిటీస్ ఇవ్వాల్సిన అవసరం ఉందంటారా?
డెఫినెట్లీ ఇట్లాంటి స్టడీ సర్కిల్ ప్రతి జిల్లాల్లో, ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో, జిల్లాలలో ఇప్పుడు కొన్ని ఉన్నాయి, ప్రతి నియోజకవర్గంలో 119 నియోజకవర్గాల్లో 119 ఉండాలి. యూపీఎస్సీ నుండి మొదలుకొని గ్రూప్ 4 స్థాయి ఎగ్జామ్ వరకు వాళ్ళకు మనము శిక్షణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. So government is also leading in the direction. వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ మీద వర్కౌట్ చేస్తున్నారు. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ కూడా ఎస్టాబ్లిష్ అవుతుంది. సో స్కిల్స్ అండ్ ఎంప్లాయబిలిటీ మనం పెంచాల్సిన అవసరం ఉంది. I request government of Telangana to increase the number of study circles. ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ఒకటి పెట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
Thank you, congratulations. Dasara, happy Dasara in advance.
Thank you.